పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే usirikaaya mukala pachadiని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. బాడీలో ఇమ్యూనిటీని పెంచడానికి ఉసిరికాయ ముక్కలు చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. అందుకే మన పెద్దవాళ్ళు మామిడికాయ ఊరగాయతో పాటు ఇలా ఉసిరికాయతో కూడా pachadi పెట్టేవాళ్ళు. రోజు ఒక ఉసిరికాయ తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మరి పెద్ద పెద్ద సైజులో ఉన్న ఉసిరికాయని అలాగే మనం ఊరగాయ వేసుకోవడం వల్ల చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే దాన్ని హాఫ్ వరకు తిని మిగతా హాఫ్ని అలాగే పెట్టేస్తూ ఉంటారు. దానివల్ల మనకంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదండి. అందుకే ఈ విధంగా ముక్కలు pachadi పెట్టుకున్నాం అనుకోండి, ఎంత కావాలంటే అంత మాత్రమే, అంత చిన్న సైజులో ఉంటుంది కదా, ఆ ముక్కను వేసుకుని తినేస్తారు. దానివల్ల ఊరగాయ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అందుకే ఉసిరికాయని ఎప్పుడు కానీ ముక్కలు pachadi పెడితేనే కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుని తడి లేకుండా ఒక డ్రై క్లాత్తో తుడుచుకున్నాను. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న సైజు ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఉసిరికాయలు చిన్న సైజులో దొరికాయనుకోండి, అలాగే కూడా వేసి వచ్చండి. ఇలా కొంతమంది ఈ విధంగా కట్ చేసుకుని వేస్తూ ఉంటారు. చూసారు కదా, ఈ విధంగా నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గింజలు, ఇవి కట్ చేయంగా మిగిలిన గింజలు ఉంటాయి కదండి, దీనికి అతుకున్న దీన్ని కూడా వేస్ట్ చేయకుండా మనం pachadi కోసం వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులోకి మెంతులను వేసుకోండి, బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆవాల్ని 2 స్పూన్స్ తీసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఆవు పొడి, మెంతి పొడి అనేది ఊరగాయలు కానీ పచ్చళ్ళు కానీ పెట్టేటప్పుడు వీటి పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. పౌడర్ చేసి పెట్టుకోండి. అలాగే ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ పప్పుల ఆయిల్ని తీసుకున్నాను. ఊరగాయ చేసేటప్పుడైనా కానీ పప్పుల ఆయిల్ అనేది చాలా బాగుంటుందండి. 250 ml వరకు ఆయిల్ తీసుకొని వేసుకున్నాను. అంటే హాఫ్ కేజీ ఉసిరికాయకి 250 ml వరకు ఆయిల్ పడుతుందండి. తీసుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ ఒక 5 to 6 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారబెట్టండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి పోపు పెట్టుకోవాలి. దీనికోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, అలాగే క్రష్ చేసిన వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని, అలాగే కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఇంగును కూడా వేసుకోండి. ఇంగు వేసుకుంటే మనకి pickle టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని ఆయిల్ అంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఎప్పుడైనా కానీ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత మాత్రమే మనం ఆయిల్ని యాడ్ చేయాలి. అందుకే ఇక్కడ చల్లారిన తర్వాత, అంటే ఉసిరికాయలు మనం ఒక ప్లేట్లో పెట్టి చల్లారబెట్టాం కదండి, అవంతా కూడా చల్లారిన తర్వాత ఇప్పుడు నేను ఇందులోకి అన్నిటిని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చిల్లీ పౌడర్ని ఒక హాఫ్ కప్పు తీసుకొని వేసుకున్నాను. ఒక పావు కప్పు వరకు సాల్ట్ని తీసుకొని వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి క్రష్ చేసిన వెల్లుల్లిపాయలను కూడా వేసుకోండి. ఆ తర్వాత మనం ఆవు పొడి, మెంతి పొడిని కొట్టి పెట్టుకున్నాం కదండి మిక్సీ జార్లో, దాన్ని కూడా వేసుకుని మొత్తం అన్నీ కూడా బాగా కలుపుకోండి.
ఉప్పు కారం అంతా కూడా ముక్కలకంతా పట్టేలాగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని, అంటే ఒక గాజు సీసాలోకి తీసుకుని ఆ తర్వాత ఆయిల్ వేసుకోండి. ఎప్పుడైనా కానీ మనం ఊరగాయలు పచ్చళ్ళు పెట్టినప్పుడు జాడీలో కానీ లేదా ఏదైనా గాజు సీసాల్లో కానీ పెట్టుకుంటే వాటి రంగులో కానీ టేస్ట్లో కానీ ఎటువంటి చేంజ్ అనేది రాదండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పెట్టినప్పుడు ఎంత టేస్ట్గా ఉంటుందో, ఏ కలర్లో అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది. జనరల్గా ఇలా ప్లాస్టిక్ డబ్బాలను, స్టీల్ డబ్బాలను పెట్టేస్తుంటారు. దానివల్ల కలర్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. అలా కాకుండా ఒక గాజు కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇప్పుడు నేను ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న తిరగబాత ఆయిల్ని ఇందులో వేసుకున్నాను. మనం ఫస్ట్ వేసినప్పుడు ఆయిల్ కొద్దిగా తక్కువే అనిపిస్తుందండి. ఒక 3 డేస్ తర్వాత చూసామనుకోండి, మొత్తం కూడా ఆయిల్ అంతా కూడా పైకి తేరిపి ఉంటుంది. ముక్క అంతా కూడా బాగా మనకి ఆ ఉప్పు కారం అంతా కూడా పట్టేసి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఉసిరికాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. సి విటమిన్ ఎక్కువగా దొరికే ఉసిరికాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ ఇలాంటివన్నీ కూడా మనం పిల్లలకి అలవాటు చేస్తూ ఉండాలి. మరి ఎక్కువ ఏం అవసరం లేదండి. రోజు ఒక్క ముక్క వేసుకుని తిన్నా కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.